హాయ్ అండి, మన సబ్స్క్రైబర్లో ఒకరు ఎప్పటి నుండో వెజ్ దమ్ బిర్యానీ చేయండి అక్క అని కామెంట్స్ చేస్తున్నారు. ఫైనల్లీ నా బర్త్డే రోజు వెజ్ దమ్ బిర్యానీ చేశాను. మీలో ఎంతమంది వెజ్ బిర్యానీ లవర్స్ ఉన్నారో కామెంట్ చేయండి. ఈ బిర్యానీ మనకు నచ్చిన వెజిటబుల్స్ వేసి చేసుకోవచ్చు. నేను cauliflower, carrot, beans, peas, potato, paneer వేసి చేసుకున్నాను. కావాలంటే మష్రూమ్, క్యాప్సికమ్ కూడా వేసుకోవచ్చు. పన్నీర్ ని ఫ్రై చేసి సైడ్ కి పెట్టుకోవాలి. మిగిలిన వెజిటబుల్స్ అన్ని ఒక బౌల్లో వేసి ఇంకా కట్ చేసిన కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్, పసుపు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, నిమ్మరసం, కసూరి మేతి, పెరుగు వేసి బాగా కలిపి సైడ్కి పెట్టుకోవాలి. తర్వాత అరగంట నానబెట్టుకున్న బాస్మతి రైస్ ని sixty to seventy percent cook చేసుకోవాలి. నేను ఏ బిర్యానీ చేసినా గానీ ఒక సైడ్ రైస్ పెట్టేసి ఇంకొక సైడ్ బిర్యానీ ప్రాసెస్ స్టార్ట్ చేసేస్తాను. ఇప్పుడు ఇంకొక దానిలో ఆయిల్ వేసుకొని బిర్యానీ స్పైసెస్, పచ్చిమిర్చి చీలికలు వేసుకొని లైట్ గా ఫ్రై అయిన తర్వాత ముందుగా మ్యారినేట్ చేసుకున్న వెజిటబుల్స్ అన్ని కూడాను వేసేసుకొని బాగా కాసేపు ఫ్రై చేసుకున్నాను. మనకి ఈ వెజిటబుల్స్ అన్ని కూడాను ఎయిటీ పర్సెంట్ వరకు బాగా కుక్ అయిపోవాలి. ఆ తర్వాత ఫైనల్ గా ఇంకా ఫ్రై చేసుకున్న పన్నీర్ ముక్కలను వేసి ఇంకోసారి బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత ముందుగా ఉడికించి పెట్టుకున్న బాస్మతి రైస్ ని లేయర్స్ గా వేసుకోవాలి. ప్రతి లేయర్ లోను కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. ఇంకా ఫైనల్ గా కొంచెం అంత నెయ్యి అండ్ ఫుడ్ కలర్ అయితే వేసుకున్నాను. మూత పెట్టి మీడియం టు లో ఫ్లేమ్ లో టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ దమ్ చేస్తే చాలు, వెజ్ దమ్ బిర్యానీ రెడీ అయిపోద్ది. బిర్యానీ రెడీ అయిన వెంటనే వేడి మీద కలిపేసే కంటే కాసేపు చల్లగా అయిన తర్వాత కలుపుకుంటే బాస్మతి రైస్ విరగకుండా పొడి పొడిగా చాలా బాగా వస్తుంది. టేస్ట్ అంటారా నెక్స్ట్ లెవెల్ వచ్చింది. ఎవరైనా ట్రై చేయాలంటే మాత్రం తప్పకుండా ట్రై చేయండి. మా అందరికీ ఈ బిర్యానీ టేస్ట్ అయితే చాలా బాగా నచ్చింది. Bye bye.